హాయ్ అండి, నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అండి, ఇడ్లీ పిండి అనమాట. బాగా పొంగిందండి. నేనైతే వంట సోడా కూడా వేయను అనమాట. 1.5 గ్లాసు రవ్వకి ఒక గ్లాసు ఉద్దిపప్పు వేస్తానండి. వంట సోడా కూడా వేయను. ఇక్కడ వచ్చేసి వేడి నీళ్ళు అండి, జీలకర్ర సోంపు బాగా ఉడకబెట్టేసాను అనమాట. నేను పిల్లలు తాగేస్తాము. ఇడ్లీకి అయితే పెట్టేస్తాము. పొద్దున్నే మా వారు అయితే కనుక పాలు కాంచుతున్నారు. తర్వాత కొంచెము ఇదేమంటే ఉద్దివడ చేస్తామని ఇది కానీ రాత్రి రుబ్బి పెట్టేసాను అనమాట. మామూలుగా అయితే అప్పుడప్పుడు రుబ్బి వేస్తాను. ఇది ఒక గ్లాస్ అండి. దీంట్లో కొంచెం ఉప్పు కారం పొడి వేసి వేస్తాను. టైం అయితే 7:30 అవుతుంది. ఇంట్లో విష్ణు సహస్రనామాలు పెట్టినాను అనమాట. ఈరోజు శనివారం అండి. ఇక్కడ పల్లీలు పచ్చిమిర్చి ఫ్రై చేస్తున్నాను పచ్చడి కోసం అండి. ఇక్కడైతే సోంపు జీలకర్ర రెండు ఉడకబెట్టేసాను కదా, ఆ వాటర్ అయితే తాగుతున్నాను. ఇదైతే ఫ్రై అయిపోయినాయి, ప్లేట్లోకి తీసుకున్నాను. ఇది ఉడకండి. ఇక్కడ అయితే ఉప్పు కారం వేసాను అనమాట.
ఈ ఆయిల్ వచ్చేసి నిన్న ఈవినింగ్ అండి పునుగులు వేసింటి ఆయిల్లోనే, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఇది మా అబ్బాయికి కొంచెం గోరువెచ్చగా నాకు ఇస్తాను. నాకు వచ్చేసి క్యారెట్, బీట్రూట్ అండి జ్యూస్ చేసుకుంటాను. ఇది తాగిన తర్వాత ఒక 10 నిమిషాలు తాగుతాను అనమాట. పచ్చడి కండి పోపు అయితే పెట్టేసాను. పచ్చడి అయితే వేసేసాను మిక్సీలో. పిల్లలకు స్కూల్కి అయితే టైం అవుతుంది. ఈరోజు హాఫ్ డేనే అండి. ఇక్కడ వినాయకుని నిమజ్జనం జరుగుతుంది అనమాట. ఇక్కడ నీళ్ళుగా నేను పంపిస్తాను. అవి గీజర్ గ్యాస్ అయిపోయింది, ఇక్కడ పెట్టేసాను. స్టవ్ ఆఫ్ చేసాను. ఇక్కడ కానీ గారెలు రెడీ అయిపోయినాయండి. ఇడ్లీ రెడీ అయిపోయింది. నాకు క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అండి. హడావిడి హడావిడి మార్నింగ్ నుంచి. మార్నింగ్ అయితే ఇలా ఉంటుందండి, హడావిడి హడావిడి. బాబుకైతే స్నానానికి నీళ్ళు ధరించాలి. పిల్లలకైతే పెట్టేసానండి. అలాగే వాళ్ళు ఇంకా పెద్ద అబ్బాయికి ఇది, చిన్న అబ్బాయికి. చిన్న అబ్బాయి పోయి వడ తిన్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. హాయ్ చెప్పినా శ్రీ. చూడండి, పొద్దున్నే ఫోన్ తీసుకుంటాడు మా అబ్బాయి అయితే కూడా. Very is a bad boy మా చిన్న అబ్బాయి. అప్పుడు 15 రోజులు ఇంట్లో ఉన్నాడండి. స్కూల్కి పోవాలంటే మారం వేస్తున్నాడు అనమాట. ఫోన్ చూస్తే కానీ స్కూల్కి పోనని నిన్న ఈరోజు చాలా మారం వేస్తున్నాడు. చూడండి, ఎక్కువ ఎట్లా చూస్తుంటాడు ఫోన్. హాయ్ చెప్పినా జిష్ణు. ఆ అబ్బాయి అయితే రెడీ అయిపోయినాడు. ఈ రౌడీ గాడు ఇంకా రెడీ కాలేదు. ఈరోజు శనివారం కదా అండి, కలర్ డ్రెస్ అనమాట. యా, ఓకే నాన్న, తల దుక్కు ఇంకా. Bye bye friends.